ప్రేమన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మేము చేస్తున్న ఈ పరిచర్య, ఈ ఆ వెయ్యి పాటల క్రైస్తవ సమ్మేళనం అనే ఈ కార్యక్రమంతో వెయ్యి మంది గాయని గాయకులను, వెయ్యి మంది క్రైస్తవ రచయితలను తయారు చేస్తున్నాం. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలనుకుంటే, ఈ పరిచర్యలో మీకంటూ ఒక పాత్ర కావాలి, దేవుడి యొక్క పరిచర్యలో పాలిభాగస్తులు అవ్వాలనుకుంటే రండి, కలిసి చేద్దాం. True Studio మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తుంది. మీ ప్రార్థన సహకారం చేస్తారో చేయండి. మీ ఆర్థిక ధనాన్ని సహకారం చేసి పది మందిని గాయకులుగా, వంద మందిని గాయకులుగా, వెయ్యి మందిని గాయకులుగా ఈ క్రైస్తవ ప్రపంచానికి అందిస్తున్న ఈ మహాయజ్ఞంలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలి అని మీ ఇష్టపూర్వకంగా మాతో కలిసి పని చేయగలిగటానికి మీరు ఇష్టపడితే మీకు అందరికి కూడా ప్రేమపూర్వకంగా True Studio స్వాగతం పలుకుతుంది. Thank you, thank you so much.
Welcome to True Studio. దేవుని పని చేయాలి అనుకున్న ప్రతి వారికి శుభవార్త. దేవుని పిల్లలందరికీ ప్రభువు పేరిట తెలియచేయనది ఏమనగా, దేవుని యొక్క మహాకృపను బట్టి వెయ్యి పాటల క్రైస్తవ సమ్మేళనం అను మహా గొప్ప కార్యాన్ని చేపట్టాము. ఇందులో ఎనిమిది వందల మంది క్రైస్తవ గాయని గాయకులను తయారు చేయటమే కాకుండా ఏడు వందల మంది క్రైస్తవ పాటల రచయితలను కూడా తయారు చేస్తున్నాము. ఈ యొక్క మహా కార్యానికి లక్షలాది రూపాయలు అవసరమై ఉన్నది. కనుక దేవుని చేత ప్రేరేపింపబడిన వారు ఎవరైనా వెయ్యి పాటలు చేయడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించి వెయ్యి పాటల క్రైస్తవ సమ్మేళనంలో నేను కూడా ఒకరిని అని మాతో చేతులు కలపాలనుకున్న ప్రతి వారికి True Studio ప్రేమతో ఆహ్వానం పలుకుతుంది. ఎందుకంటే ఇది దేవుని చేత ప్రారంభించబడిన మహా గొప్ప కార్యం. ఈ పాటలకు సహకారం అందించిన వారి పేరు మీదగానే పాట రిలీజ్ చేయబడుతుంది. ఈ బాధ్యత ఏ ఒక్కరిదో కాదు, మన అందరిది, మన తండ్రి అయిన దేవుని మహిమకు కీర్తి తెచ్చేది. ప్రార్థించండి, పాల్గొనండి. వివరములకు సంప్రదించవలసిన మా phone numbers nine double zero double zero two one four one eight మరియు nine double zero double zero two one four one nine. WhatsApp number nine double zero double zero two one three one seven.
మా రాబోయే అప్డేట్స్ కొరకు True Studio యూట్యూబ్ ఛానల్ను వీక్షించండి.